ప్రేక్షకులందరికీ నమస్కారం. రేపటి నుండి వచ్చే కొన్ని రోజుల్లో ఒక వ్యక్తి కారణంగా kumbha rasi వారికి పెను మార్పులు. ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే kumbha rasi వారికి రేపటి నుండి జీవితం శుభప్రదం మరియు ప్రయోజనకరమైనది. ఈ కాలంలో మీరు చేసే ప్రయత్నాలన్నీ విజయవంతమవుతాయి. మీరు వృత్తి మరియు వ్యాపారాల్లో ఆశించిన పురోగతిని పొందుతారు. మీరు ఉపాధి కోసం ప్రయత్నిస్తున్నట్లయితే ఈ కాలంలో మీకు నచ్చిన ఉద్యోగాన్ని పొందవచ్చు. వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులు ఆశించిన లాభాల్ని పొందుతారు మరియు భూమి మరియు భవనం యొక్క ఆనందం సాధ్యమవుతుంది. ఈ సమయం మీ ప్రేమ సంబంధాలు మరియు స్నేహాలు మొదలైన వాటికి కూడా అనుకూలంగా ఉంటుంది. వైవాహిక జీవితాన్ని సంతోషంగా ఉంచడానికి మీ జీవిత భాగస్వామి యొక్క భావాల్ని జాగ్రత్తగా చూసుకోండి. మీరు మీ ఆహారం మరియు రోజువారీ దినచర్యపై చాలా శ్రద్ధ వహించాలి. లేకుంటే మీరు కడుపు నొప్పి లేదా కాలానుగుణ వ్యాధులతో బాధపడవచ్చు. మీ పని పరంగా ఈ నెల మధ్యలో అనుకూలంగా ఉంటుంది. అయితే ఈ సమయంలో మీరు సంబంధాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ విజయం గురించి ప్రగల్భాలు పలుకుతూ లేదా జోక్ చేస్తూ ఎవరిని అవమానించకుండా ఉండాల్సి ఉంటుంది. లేకుంటే మీరు మీ నుండి దూరంగా నెట్టబడవచ్చు. అలాగే నెలలో మూడవ వారంలో మీరు మీ భావోద్వేగాల్ని అదుపులో ఉంచుకుంటూ మీ హృదయంతో పాటు మీ మనస్సును ఉపయోగించాల్సి ఉంటుంది. కెరీర్ మరియు వ్యాపారానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకునేటప్పుడు దీన్ని గుర్తుంచుకోండి. జూన్ చివరి వారంలో ఒక వ్యక్తి కారణంగా మీరు కార్యాలయంలో కొన్ని సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో అనవసర వాదనలకి దూరంగా ఉంటూ జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.